శ్రావణమాసం సందర్భంగా బోధన్ పట్టణంలోని శ్రీ చక్రేశ్వర శివాలయంలో రేపటి నుండి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది అని ఆలయ చైర్మన్ హరికాంచారి తెలిపారు. గురువారం శ్రావణమాస ప్రత్యేక పూజల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మారుతి మందిరం చైర్మన్ గుండేడి శంకర్, సింగం లక్ష్మణ్, సూరలింగం అర్చకులు పాల్గొన్నారు.
ఎటు చూస్తున్నావు?
నమ శివాయ. చక్రేశ్వర శివ శివమందిరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరియు శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. స్వస్తి శ్రీ విశ్వసనామ సంవత్సర శ్రావణ పౌర్ణమి ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మొదలుకొని ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు నెల రోజుల పాటు ఈ శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ప్రత్యేక పూజలు నిర్వ నిర్వర్తిస్తున్నాం. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు ఈ శ్రావణ మాసం సందర్భంగా విచ్చేసి స్వామివారికి కృపకు పాత్రులు కావాలని చెప్పేసి పాలక మండలి ద్వారా మీ అందరికీ మేము విన్నవించడం జరుగుతుంది. ప్రతి సోమవారం రోజు ప్రతి భక్తుడు కూడా ఆ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వామివారికి తీర్థప్రసాదాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని కూడా మీరు స్వీకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ ఎన్ని సోమవారాలు వచ్చినా ఆ రోజు విశిష్టమైన పూజలు జరుగుతాయి. దాంట్లో భక్తులు కూడా పాల్గొనాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. మా పాలక కమిటీ ద్వారా మీ అందరికీ ఒకటి విన్నవించడం ఏంటంటే, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కల్పించకుండా అన్ని విధాల సకల సౌకర్యాలు చేస్తామని చెప్పేసి ప్రెస్ ద్వారా మీ ద్వారా మేము మీకు ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. మరియు ఈసారి లక్ష బిల్వార్చన కార్యక్రమము చేయడం జరిగింది. దాంట్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు చేసుకోవాలని చెప్పేసి కోరుచున్నాము. ఓం నమ శివాయ.